దొంగ మద్యాన్ని, దొంగ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని, దొంగ మద్యాన్ని, దొంగ మద్యాన్ని, ప్రజలతో చెలగాటం, ప్రజలతో చెలగాటం, ప్రజల ప్రాణాలతో చెలగాటం, ప్రజల ప్రాణాలతో చెలగాటం, ప్రజల ప్రాణాలతో చెలగాటం.
రండి, వచ్చండి రాయుడు గారు. వస్తున్నారు అనుకో. ఒకసారి ఆగండి.
నకిలీ మద్యాన్ని అరికట్టాలి, నకిలీ మద్యాన్ని. కల్తీ మద్యం వద్దు, కల్తీ మద్యం వద్దు, కల్తీ మద్యం వద్దు, కల్తీ మద్యం వద్దు, కల్తీ మద్యం వద్దు.
తర్వాత మీరు అంచేపన తీసుకోవచ్చు. ఇదే ఒకసారి రా, ఒకసారి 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 బడు, ఒకసారి బడు తీసుకుని బాబు, మీరు ఏమన్నా పెట్టుకోవచ్చు.
కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, ప్రాణాలతో చెలగాటం, ప్రాణాలతో చెలగాటం, ప్రాణాలతో చెలగాటం, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, కల్తీ మద్యాన్ని, ప్రాణాలతో చెలగాటం, ప్రాణాలతో చెలగాటం, ప్రాణాలతో చెలగాటం. ఆపాలి, ఆపాలి కల్తీ మద్యాన్ని, ఆపాలి, ఆపాలి కల్తీ మద్యాన్ని, ఆపాలి, ఆపాలి కల్తీ మద్యాన్ని,
రోహిత్, ఒకసారి ఆ పేపర్ ఫోటో కొట్టుకుంటా.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అదే తడవుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కల్తీ మద్యాన్ని, అంటే గతంలో మరి ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నావు జగన్ అన్నటువంటి వ్యక్తి ఇవాళ కనీసం దాని మీద స్పందించకపోవడం అనేది చాలా అన్యాయం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పట్టణాల్లోనూ అన్ని గ్రామాల్లో కూడా బెల్ట్ షాపుల పేరుతో కల్తీ మద్యాన్ని ప్రభుత్వమే అమ్మిస్తున్నటువంటి విధానం ఇప్పుడు కొనసాగుతూ ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పి రేట్ల కన్నా హెచ్చు రేట్లతో ఇవాళ మద్యాన్ని అమ్ముతూ ఉన్నారు. అలాగే వీటన్నిటి మీద కూడా ఇవాళ మరి నిన్నటి రోజున అన్ని నియోజకవర్గాల్లో కూడా మరి దీనికి వ్యతిరేకంగా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ముందు మా యొక్క వినతిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము సమర్పించడం జరిగింది. ఈ రోజున నిన్నటి వర్షం కారణంగా ఈ రోజున మనం ఇక్కడ కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. మరి వాస్తవంగా ఈ వారం రోజుల నుంచి కనుక పరిస్థితులు చూసినట్టయితే ప్రభుత్వం విచ్చలవిడిగా మద్యాన్ని, కల్తీ మద్యాన్ని అమ్మించడమే కాకుండా మరి ఆ నెపాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నెట్టేయాలనేటువంటి ఆలోచన చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అందులో భాగంగానే మరి మొన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు సిట్ను ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన సిట్ను ఏర్పాటు చేసినటువంటి తరుణంలోనే ఇమీడియట్గా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమల్లోకి తెచ్చి ఎవరి మీదనైతే వాళ్ళు అక్రమంగా కేసులు బనాయించాలనుకుంటున్నారో వాళ్ళందరి మీద కూడా అక్రమంగా కేసులు బనాయించేటువంటి విధానాన్ని ఇప్పుడు చూస్తూ ఉన్నాం. మరి సిట్ అనగానే నిన్న జోగి రమేష్ గారు చెప్పినట్టుగా ఆ సిట్టు, ప్రభుత్వం సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. అందుచేత ఏంటంటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఈ కల్తీ మద్యం విషయంలో సిబిఐని ఈ విభాగం ద్వారా సిబిఐ మన దీనికి ఇవ్వాలని చెప్పేసి సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి ఈ కేసును అప్పచెప్పాలని, తద్వారా నిజాలన్నీ కూడా బయటకు వస్తాయని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఖచ్చితంగా సిట్ కాదు, మాకు సిబిఐ ఎంక్వైరీయే ఈ రాష్ట్ర ప్రభుత్వం వేయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అవసరమైతే న్యాయపరంగా కూడా మరి సిబిఐ ఎంక్వైరీకి మేము డిమాండ్ చేస్తాం. ఖచ్చితంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరి ఇందులో మరి ముద్దాయిలుగా చేర్చి వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ యొక్క మద్యం విధానాన్ని పూర్తిగా వ్యతిరేకించాలని చెప్పేసి మేము పార్టీ శ్రేణులను అలాగే ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం.
రాష్ట్రంలో నకిలీ మద్యం ఫ్యాక్టరీలు పెట్టి
ఒకసారి మాట్లాడు.
ప్రభుత్వ పెద్దల అండదండలతో కల్తీ మద్యాన్ని ఫ్యాక్టరీల్లోనే తయారు చేసి ఈ యొక్క లిక్కర్ షాపులకి పంపించి అక్రమ సంపాదనకి మన యొక్క కూటమి ప్రభుత్వం పాల్పడుతుంది. ఈ విషయంలో రెడ్ హ్యాండ్గా దొరికారు వాళ్ళు. ఫ్యాక్టరీలు పట్టుకోవడం, సరుకులు సీజ్ చేయడం అన్నీ జరిగినాయి. ఈ యొక్క కంప్లైంట్ ఇచ్చింది కూడా మన పార్టీకి సంబంధించిన జోగి రమేష్ గారు కంప్లైంట్ చేస్తే పట్టుకున్నారు. అది కూడా ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ చేశారో ఆ వ్యక్తినే ఇందులో ఇరికించాలనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం సిట్టిని ఏర్పాటు చేసి ముందు దొరికిన ముద్దాయిలతో బలవంతంగా స్టేట్మెంట్ ఇప్పించుకుని జోగి రమేష్ గారిని ఇందులో బలిపశువు చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ ఏంటని అర్థమవుతుంది. ఇది రకరకాల కోణాల్లో వెళ్తుంది ఇది అని చెప్పి ఆయన ముందు సిట్ వేయకముందే దాన్ని అనౌన్స్ చేయడం చాలా అనుమానాలు తావిస్తుంది. ఇది నిన్న రమేష్ గారు కూడా నీకు దమ్ముంటే వచ్చి తిరుపతి గుడిలో ప్రమాణం చేయమని చెప్పి ఛాలెంజ్ చేశాడు ఆయన. లేదంటే కనకదుర్గ గుడికి రమ్మన్నాడు. అటువంటి దానికి వాళ్ళు ఎవరో రారు, ఎందుకంటే వాళ్ళు చేసేది అబద్ధం వాళ్ళకే తెలుసు. కానీ ప్రజల్లో వాళ్ళ మీద ఉన్న నెపాన్ని డైల్యూట్ చేయడానికి ఇలాంటి ఎత్తుగడలు వేస్తున్నారు. ఇది మన పార్టీ తరఫున మనం ఇవాళ ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇచ్చి ఇక మీదట ఈ మద్యాన్ని ప్రైవేటు సంస్థల ద్వారా కాకుండా ప్రభుత్వం అమ్మేలాగా ఈ అక్రమ మద్యాన్ని అరికట్టాలని మనం డిమాండ్ చేస్తున్నాం.
మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నారావారి సారా పరిపాలన గురించి మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ కల్తీ మందుని మరి ప్రవేశపెట్టి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడుతున్న ఈ కూటమి ప్రభుత్వాన్ని మరి ప్రజలందరూ కూడా సరైన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రజల ప్రాణాలతోటి అంటే చంద్రబాబు నాయుడు ఎలక్షన్కి ముందు చెప్పిన మాటలు ఏంటంటే సంపద సృష్టించాలన్నాడు. సంపద సృష్టించడం అంటే ఏంటంటే మరి ప్రజలందరూ కూడా ఏదో రకంగా సంపద సృష్టించాడు కదా, మా అందరి జీవితాలు బాగుంటాయి, మా బతుకులు బాగుంటాయి, మా పిల్లల బతుకులు బాగుంటాయి అనేసి మరి ఈ కూటమి ప్రభుత్వానికి అధికారం ఇస్తే ఈ కూటమి ప్రభుత్వంలో సంపద సృష్టించడం ఎలాగున్నా కానీ మా బతుకులు బాగుంటాయి ఎలా అదే మాట దేవుడెరుగును కానీ మా ప్రజల ప్రాణాలని తోటే చెలగాటమాడతాడన్నది గుర్తించలేకపోయారు ప్రజలు. ఎందుకంటే ఈ ప్రజల ప్రాణాలతోటి కూటమి ప్రభుత్వం సంపద సృష్టించడం అంటే ఇదే. ఈ నకిలీ మందుని ప్రవేశపెట్టి మరి అనేకమైన ప్రజలు ప్రాణాలను తీసే ఈ మద్యాన్ని మరి అరికట్టాలని ఈ సందర్భంగా మేమందరం కూడా వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే.
రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు భీమవరం నియోజకవర్గంలో అక్రమ మద్యం మీద ఇలా ఉద్యమం చేయటం జరుగుతుంది. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు కావాల్సిన నిత్యావసర వస్తువులు బియ్యం అయితే అని సరుకులైతే కానీ ఇంటింటికి పంపించేవారు. కానీ ఈ రోజున మద్యం ఇంటింటికి పంపించాలని చూస్తున్నారు తప్ప నిత్యావసర వస్తువులు ప్రజలకు కావాల్సిన ఇంటికి పంపించట్లేదు. ఈ రోజున రాష్ట్రంలో కృష్ణా గోదావరి నీరు పారుతుందో లేదో తెలియదు, కానీ అక్రమ మద్యం మాత్రం ఏర్లై పారుతుంది. ప్రభుత్వం ఇటువంటి పరిపాలనని అరికట్టాలని, తక్షణం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలి, విద్యా వైద్యం గురించి చూడాలి, కానీ ఇలా అక్రమ మద్యం వ్యాపారం చేసి సంపాదన చూడకూడదని కోరుకుంటూ భీమవరం నియోజకవర్గం తరపు నుంచి మా నాయకులందరూ కోరుకుంటున్నాం.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ప్రజలందరూ కూడా ప్రజలందరికీ న్యాయం చేస్తారని ఎదురు చూసే తరుణంలో ఈ కూటమి ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే విధంగా ఈ యొక్క మద్యాన్ని రాష్ట్రమంతా ఏరులై పారేటట్లుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మరి పేద ప్రజలకు మరి మంచి మద్యాన్ని అందుబాటులోకి తెచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడాలనే పరిస్థితుల్లో చేస్తున్నారా, లేకపోతే వ్యాపారం చేసి ప్రజల ప్రాణాలు ఏమైపోయినా సరే దాని ద్వారా మరి సంపాదించుకుని కుబేరులై ఉండాలని ఈ యొక్క కూటమి ప్రభుత్వం నాయకులు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ ఎదురు చూస్తుందా అని ప్రశ్నించే పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క ప్రాణాలను కాపాడమే కాకుండా మరి సంపద సృష్టిస్తాం, మీకు ఎటువంటి ఇబ్బందులు కలగనీయమని నమ్మించి ఓట్లేసుకుని ఈ ప్రభుత్వాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నారు. దానికి భిన్నంగా మీరు, దానికి వ్యతిరేకంగా మీరు ఈ ప్రజల మానాలు దోచుకునేటట్లుగా, ఈ ప్రజల ప్రాణాలు దోచుకునేటట్లుగా ఈ మద్యాన్ని వాడ వాడల పల్లె పల్లెల్లో ఈ యొక్క బెల్ట్ షాపులు పెట్టి బెల్ట్ షాపుల ద్వారా అక్రమంగా మీ ఇష్టారాజ్యంగా అనేక చోట్ల ఈ యొక్క మందు తయారీ చేస్తుండమే కాకుండా ప్రభుత్వ సపోర్ట్తో ఫ్యాక్టరీలు కూడా పెట్టి ఈ యొక్క ప్రజలను నమ్మించి మీరు మోసం చేసినట్లుగా ఈ ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. తక్షణమే దీనిపై చర్యలు తీసుకోవాలి. దీని మీద ఈ యొక్క అన్యాయాన్ని, ప్రజలు ప్రాణాలు పోతున్నాయి, వాళ్ళని కాపాడాలనే ఉద్దేశంతో జోగి రమేష్ గారు మరి ఈ ప్రభుత్వం మీద కంప్లైంట్ చేస్తే ఈ మద్యాన్ని అరికట్టాలని ఒక ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నంలో కూడా ఈ ప్రభుత్వం జోగి రమేష్ గారిని దోషం చేసేటట్లుగా ఈ యొక్క సిట్ అనేది ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ తప్పుని గెంటడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాన్ని మీరు విరమించుకొని ఈ కేసును సిబిఐకి అప్పగించి ఈ మద్యాన్ని అరికట్టి ప్రజలకు న్యాయం చేయమని ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
భీమవరం పట్టణంలో మరి వాడవాడ, పల్లె పల్లె, వీధి వీధికి కూడా ఈ బెల్ట్ షాపుల ద్వారా నకిలీ మద్యాన్ని ఒక కుటీర పరిశ్రమలాగా స్థాపించి ఎక్కడికెక్కడ నకిలీ మద్యం తయారు చేసి మరి వాడవాడలా బెల్ట్ షాపుల ద్వారా అమ్మించటం, మద్యం ఏర్లై పారుతున్న సందర్భంలో మరి ఈ నకిలీ మందు మద్యం వల్ల అనేక మంది ప్రాణాలు పోతూ ఉన్నాయి. అన్నీ కూడా హాస్పిటల్లో జాయిన్ అవ్వటం, ఆ రిపోర్టులు రావడం, మరి ఎందుకు ఇలాంటి జరుగుతుందంటే నకిలీ మందు వాడటం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని డాక్టర్లు రిపోర్ట్ ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అయినా కూడా నిమ్మక నీరెత్తినట్టుగా ఏమీ పట్టించుకోకుండా మరి ఆ నకిలీ మందుని ప్రభుత్వం ప్రోత్సహించడం అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి దీన్ని మానుకోకపోతే మరి ప్రజలందరూ కూడా తిరగబడి మీకు బుద్ధి చెప్తారని చెప్పి తెలియపరచుకుంటూ మరి తక్షణమే మరి ప్రజలందరూ యొక్క కోరిక మేరకు మీ నకిలీ మందుని ఆఫ్ చేయాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఏంటి పైన తీస్తున్నారా స్లో మోషన్? జై జగన్.
ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ఆంధ్ర రాష్ట్రంలో
అసలు ఎక్కడ వెళ్తున్నారు?
విషయం మీద ఏమీ మాట్లాడకుండా దీని గురించి కనీసం మాట అయినా మాట్లాడకపోవడం చాలా శోచనీయం. మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు, మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతుంది కనుక మీరు దాని మీద ఏ చర్యలు తీసుకోబోతున్నారు అనేది ప్రభుత్వం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. 100% ప్రజల ప్రాణాలు కాపాడడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మేము ఖచ్చితంగా ఎక్కడికక్కడ ఈ
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.